అంటే జగన్ గారు లేఖ రాయడం ఆయన ఇష్టం, ఆయన అధికారం ఉంది, అది వేరే విషయం. కానీ బట్ ఇవ్వదలిస్తే ఇస్తే మంచిది, ఇవ్వకపోయినా కూడా ఇదేం పెద్ద సీరియస్ ఇష్యూ అని నేను అనుకోవట్లేదు. ఈ మంత్రులు ప్రజలు ఇవ్వలేదని అనటం కరెక్ట్ కాదు. ఎందుకంటే 40% ఓట్లు వచ్చినాయి కదా. సరే, 40% ఓట్లు వచ్చినప్పటికి కూడా సరిపడా సంఖ్యలో సీట్లు రాలేదనే అభియోగం మీద, అది విమర్శ మీద వాళ్ళు ఆ మాట చెబుతున్నారు. ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనకేం పెద్ద ఫరక్ పడేది ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఆయన 2011లో ఒంటరిగానే స్టార్ట్ అయ్యాడు. తన తల్లి గారితో రాజీనామా చేసి తను రాజీనామా చేసి స్టార్ట్ అయ్యాడు. సో అక్కడి నుంచి క్రమేపీ పెరుగుతూ పెరుగుతూ మళ్ళీ 151 సీట్లతో అధికారం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 111కి పడిపోయింది. మళ్ళీ పుంజుకుంటే కేవలం అసెంబ్లీలో ఉన్నంత మాత్రానే అధికారం రాదు, అసెంబ్లీలో లేనంత మాత్రాన అధికారం రావాలని లేదు, రాకూడదని లేదు. సో ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ఆ సందర్భాన్ని బట్టి ఏదో ఒక యాక్టివిటీ నడుస్తూ ఉంటుంది. బట్ ఆయనకి లెటరు రాయాల్సినంత అవసరం కూడా లేదు. బట్ ఏదో ఫార్మల్గా రాసినట్లు అనిపిస్తుంది. నా పర్సనల్ అభిప్రాయం అయితే అది వాళ్ళు ఇస్తారని నేనైతే అనుకోవట్లేదు. బట్ ఈయన ఏదో టెక్నికల్గా ఊరికే ఒక లెటర్ రాస్తే వాళ్ళ మీద ఆబ్లిగేషన్ పెట్టడం కోసం రాసి ఉండాలని అనుకుంటున్నాను.
అంటే అసెంబ్లీకి ఈ 5 ఏళ్ళు పోకుండా ఉండడానికి కూడా అందులో వ్యూహం ప్రకారమే కొంతమంది టీడీపీ మంత్రుల్లో కూడా అన్నారు. రాకుండా ఉండడానికి ఇది ఒక సాకు అన్నట్టుగా అన్నారు సార్.
దానికి దీనికి ఏం సంబంధం? సాకే ఉంది ఇప్పుడు.
అంటే టీడీపీ మీద నెట్టేయడానికి, అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాట్లాడటానికి అవకాశం ఉంటుంది.
అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు. అట్లా అని చెప్పి అసెంబ్లీకి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు 2 ఏళ్ళు అప్పుడు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నాడు కదా, ఆయన 2 ఏళ్ళు రాలేదు కదా మరి సుమారుగా. మరి అప్పుడు ఆయన పదవి ఏం పోలేదు కదా, పదవి పోలేదు, ఎమ్మెల్యేషిప్ కూడా పోలా. అంటే వాళ్ళు ఉదారంగా ఉన్నట్లుగా. అంతకుముందు జగన్ గారు 2 ఏళ్ళు ఈ 23 మంది ఎమ్మెల్యేల ఫిరాయింపు వ్యవహారాల మీద చేశారు కదా, పాదయాత్ర ఇప్పుడు ఆయన అసెంబ్లీకి బాయ్కాట్ చేశారు కదా, అది అప్పుడు ఉంది కదా, అప్పుడు అపోజిషన్ లీడర్గానే ఉన్నారు కదా. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ మొదట్లోనే కదా, ఇప్పటికిప్పుడు దీని మూలంగానే 5 ఏళ్ళు రారు అని కంక్లూజన్ రావటం కరెక్ట్ కాకపోవచ్చు. బట్ I don't think. అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఈ వీళ్ళు మేము 90% ఉన్నాం, మీరు 10% ఉన్నారు కాబట్టి 10% మాట్లాడాలి అని ఒక ఇది పెడతారు. నిజానికి వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతి అనండి, లేదా ఒక సిస్టమేటిక్గా ప్రభుత్వాన్ని ప్రజలు ప్రతిపక్షానికి కూడా తగు అవకాశం ఇద్దాం, 40% ఓట్లు వచ్చినాయి కదా అనుకుని వీళ్ళకి కూడా రెస్పెక్టబుల్ టైం ఇస్తే మంచిది. కానీ ఇస్తారని గ్యారంటీ లేదు. సో అయితే అంత మాత్రం చేత వెళ్లకుండా ఉంటారని నేను అనుకోను. వెళ్తారు, వాళ్ళ ఫైట్ ఏదో కాసేపు చేస్తారు, తర్వాత ఎందుకంటే వాళ్ళ వాయిస్ తగ్గిపోయింది కాబట్టి వాళ్ళు బయటకు వచ్చేస్తారు, అంతే తప్ప వెళ్తారా వెళ్లకుండా ఉండటానికి ఇది చేయాల్సిన అవసరం లేదు నా ఉద్దేశం.
సరే, అసెంబ్లీకి వెళ్తారంటారా సార్ అసలు జగన్ గారు?
వెళ్ళారు కదా మొన్న ప్రమాణ స్వీకారం చేశారు కదా.
మొన్న వెళ్ళారు. ఇప్పుడు ఇక నుంచి రేపు జూలైలో జరిగే అసెంబ్లీ సమావేశాలు
ఏమో వెళ్లకుండా ఉండటానికి నాకేమి రీజన్స్ ఏం కనపడట్లేదు. వెళ్లకుండా ఎందుకుంటారు? అసెంబ్లీకి ఎన్నికైంది వెళ్ళటానికే కదా. వెళ్తారు, వాళ్ళు అవకాశం ఇచ్చినంత వరకు మాట్లాడతారు, ఇవ్వకపోతే ఫైట్ చేస్తారు, లేదంటే బయటకు వచ్చేస్తారు. ఇది ఆల్ ఇన్ the game. Chandrababu గారు తెలుగుదేశం వాళ్ళు ఆ పని చేయలేదు. 23 మంది ఉన్నప్పుడు వాళ్ళేమి రాకుండా లేరు కదా. చంద్రబాబు గారు లేచి ప్రతిదాన్ని మాట్లాడేవాడు కదా. సో అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఆఫ్టర్ ఆల్ ప్రజాస్వామ్యంలో గెలుపోటములు ఉంటాయి. నేను 50 ఏళ్ళుగా చూస్తున్నాను, 10-12 మంది ముఖ్యమంత్రులు మారారు, 10 చూస్తున్నాము. సో ఈ 5 ఏళ్ళు గడవటం అనేది పెద్ద ఇష్యూ కాదు. 5 ఏళ్ళు మనం చూస్తుండగానే 2014 నుంచి 2019 వరకు చూసాం, మళ్ళీ 2019 నుంచి 24 వరకు చూసాం, మళ్ళీ ఇప్పుడు 24 నుంచి 29 వరకు చూడబోతున్నాం. కాబట్టి దీని ఆధారంగానే ఆయన వెళ్ళరు అని నేనైతే అనుకోవట్లేదు. ఏముంది, ఆయన ఇల్లు అక్కడ ఆయనకి నివాసం ఉంది కాబట్టి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఆయనకి ఏదైనా పర్సనల్ పనులు ఉంటే చాలా లేదు కదా. అంత మాత్రం చేతే కాంగ్రెస్లో విలీనం చేసేస్తారు.
10 ఏళ్ల తర్వాత వెళ్ళారు.
మరి వాళ్ళు ఎన్డీఏకి మద్దతు ప్రకటించారు, మరి అప్పుడు ఇప్పుడేమంటారు, ఇప్పుడు ఎన్డీఏ కోసం వెళ్ళారని అంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు రాహుల్ గాంధీ అమ్మడి తిరిగినప్పుడు, అట్లాగే సోనియా గాంధీని బండబూతులుగా విమర్శలు, తీవ్రమైనటువంటి విమర్శలు చేసినప్పుడు, మళ్ళీ ఆ తర్వాత మోడీ గారిని చాలా తీవ్రమైనటువంటి పరుష పదజాలం వాడినప్పుడు, దూషణలు చేసినప్పుడు, మళ్ళీ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతోటి మంచి చేసుకుని రాయబారం చేసుకున్నప్పుడు ఏమీ విమర్శలు రాలేదు. అప్పుడేమి విలీనాలు జరగలేదా? మరి అప్పుడు కూడా జరిగి ఉండాలి కదా. మరి జరిగితే ఒప్పందం అయ్యారా జరుగుతానికి? అట్లేం కాదు. రాజకీయాల్లో యాక్చువల్గా జగన్ గారు చేసిన పొరపాటు అని అంది, లేకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే 2019లో ఆయన ఎన్నికైన తర్వాత, గెలిచిన తర్వాత ఎన్డీఏలో భాగస్వామిగా వాళ్ళు అడిగినప్పుడు చేరిపోయి ఉంటే ఈ రోజున ఇంకో రకంగా పరిస్థితులు ఉండేవనేది నా వ్యక్తిగత అభిప్రాయం. బట్ ఆయన సరే ప్రజలు ఉన్నారు, ప్రజలు ఎన్నుకున్నారు, మనం మాట కట్టుబడి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన చేరలేదు. సో చేరినందువల్ల కొంత నష్టం జరిగింది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు వెళ్ళి మొత్తం మీద మేనేజ్ చేసుకుని మళ్ళీ పొత్తు పెట్టుకోవటం, తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇన్ఫ్లుయెన్స్ చేయటం, కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్, ఇవన్నీ పనిచేసినాయి కదా. సో ఈవీఎంల గొడవలోకి మనం వెళ్ళజాలం ఇప్పుడు. మరి అవి ఎంతవరకు కరెక్ట్ కాదు. బట్ రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మరి ఆ పరిస్థితిలో మరి ఈయన ఎన్డీఏలో చేరుంటే చంద్రబాబుకి ఈరోజు ఈ అవకాశం లేదు కదా. సో ఎంత ఇక చంద్రబాబు ఆ స్కిల్స్ ఆయన తిట్టగలడు, మళ్ళీ పొగడగలడు. జగన్ గారు అట్లా చేయలేడు, చేయలేక ఇబ్బంది పడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా ప్రాంతీయ పార్టీలు ప్రత్యేకించి జాతీయ స్థాయిలో ఏదో ఒక కూటమనండి, ఏదో ఒక పార్టీ అండలేకపోతే ఇబ్బంది పడుతున్నాయి. సో దానికి ఉదాహరణలు ఇప్పుడు మనం కేసీఆర్ చూస్తున్నాం, బీజేడీ జనతాదళ్ ఇది చూసాం. అయితే ఇక్కడ జగన్ గారు ఎన్డీఏ నాయకులు ప్రధాని గారితో సఖ్యతతో ఉన్నప్పుడు కూడా దాంట్లో భాగస్వామి కాలేదు. భాగస్వామి కాకపోయినందుకే ఇబ్బంది పడ్డారు. ఇవి ఎన్నికల కమిషను వీళ్ళందరూ కూటమిలో భాగస్వాములాగా వ్యవహరించి నానా అరాచకంగా ప్రవర్తించారనే విమర్శలు వచ్చాయి కదా. సో అటువంటి వాటికి అవకాశం తగ్గేది. గెలవటం ఓడటం అనేది వేరే విషయం, బట్ కేంద్రంలో ఒక హోల్డ్ ఉండేది కదా.
అవును.
సరే, అది మరి వాళ్ళ ఉద్దేశాలు వేరనుకోండి, బట్ విశ్లేషించినప్పుడు ఇట్లాంటివన్నీ వస్తాయి. అప్పుడు ఏమవుద్ది, ఒకవేళ ముందే చేరున్నారనుకోండి, దాంట్లో చేరారు కాబట్టి ఓడిపోతే అందువల్లే ఓడిపోయారని అప్పుడు అనేవాళ్ళు.
అవును. అప్పుడు కూడా
అదే గెలిచారనుకోండి అప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. సో
అందులో జగన్ గారు ఓటు బ్యాంక్ కూడా క్రిస్టియన్, వీళ్ళంతా బీజేపీకి వ్యతిరేకం కదండి, మైనార్టీ.
అట్లనే ఉందండి, అట్లనే ఉంది. మరి అట్లయితే మరి మరి ఇప్పుడు గెలవాలిగా అందరూ. ఆ 5-6 వర్గాలు ఏవైతే ఆయనకి సపోర్టివ్గా ఉన్నాయో అవన్నీ వేసేస్తే గెలవాలి, మెజారిటీయే. ఇక వాళ్ళందరూ కలిస్తే మెజారిటీ.
అవును.
కానీ అట్లా ఏం కలవలేదు కదా, కొంత శాతం మాత్రమే పడ్డాయి, అందువల్లే ఓటమి సంభవించింది. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. ఒకటి, ఇటువైపు జగన్ ప్రభుత్వం వైపు ఏమన్నా కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటే అవి, బట్ యాజ్ it ఈజ్గా అయితే గవర్నమెంట్ని బాగా నడిపాడు, పార్టీని సరిగా హ్యాండిల్ చేయలేదనేది నా అభిప్రాయం. పార్టీని పర్ఫెక్ట్గా చేస్తున్నట్లయితే ఈ సమస్యలు చాలా తక్కువ ఉండేవి. పార్టీని ఆయన ఏమనుకున్నా అంటే పార్టీ ఆటోమేటిక్గా రన్ అవుతుంటుంది అని అనుకున్నాడు. ప్రభుత్వాన్ని ఎట్లాగో బాగానే చేస్తున్నాం కదా. ఇప్పుడు ఆయన తీసుకొచ్చిన వ్యవస్థలు ఎవరు తీసుకొచ్చారు?
అవును.
వ్యవస్థలు తీసుకొచ్చారు, ప్రజలకి పాలన దగ్గర చేశాడు, వృద్ధుల్ని ఇళ్ళకే పెన్షన్ పంపించి వాళ్ళని గౌరవించాడు. అలాగే ఏమంటాము వాటర్ రేవుల నిర్మాణం చేపట్టాడు, పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. ఈ లోపే ఇది జరిగింది, అది వేరే విషయం. మెడికల్ కాలేజీలు తెచ్చాడు, ఉద్దానంలో అంత పెద్ద బ్రహ్మాండమైన ఇది చేస్తే అక్కడ కూడా ఓడిపోయాయి. ఇప్పుడు అభివృద్ధి లేని చోట ఓడిపోయారని, అభివృద్ధి లేదు కాబట్టి ఓడిపోయారంటానికి కూడా అవకాశం కనపడటం లేదు.
అవును.
ఎందుకంటే అభివృద్ధి జరిగిన చోట ఇప్పుడు రామాయపట్నం పోర్టు వచ్చే చోట ఓడిపోయాడు, మచిలీపట్నం పోర్టు వచ్చే చోట ఓడిపోయాడు, కాకినాడలో ఓడిపోయాడు, మరి శ్రీ సిటీలో కొత్త పరిశ్రమలు వస్తే అక్కడ ఓడిపోయారు.
అవును.
సో కాబట్టి దానికి దీనికి సంబంధం లేదు. పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా బాగానే జరిపారు, పార్టీ పరంగా సరిగా చేయకపోవటం వల్ల ఈ సమస్య వచ్చిందనేది నా అభిప్రాయం.
కార్యకర్తలకు సార్ ఇంకోటి, ఇవాళ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చింది సార్ వైసీపీ. ఏం సార్ మళ్ళీ ఏమన్నా మోడీతో సఖ్యత కోసం కానీ లేకపోతే ఎటువంటి కేసులు ఉన్నా?
అట్లే మోడీతోటి సఖ్యత కొత్తగా ఏముంది, ఇంతవరకు లేదా? ఆయన ఏం చెప్పాడు విశాఖపట్నంలో ఒకసారి జగన్ గారు స్పీచ్ ఇస్తే ఏమన్నారు, మోడీ గారితో మా సంబంధం పార్టీలకి రాజకీయాలకు అతీతమైంది అన్నారా లేదా? అతీతమైందని అన్నారా లేదా? ఆయనతోటి ఆ సత్సంబంధాలు 2014లో ఓడిపోయినప్పుడు కూడా జగన్ గారు వెళ్ళి మోడీ గారిని కలవటం, మోడీ గారు ఇద్దరు మాట్లాడుకోవటం ఇవన్నీ జరిగినాయి కదా.
అట్లాగే ఇప్పుడు కూడా సత్సంబంధాలు అట్లాగే కొనసాగుతాయి. ఆయన ఎన్డీఏకి గత 5 ఏళ్లుగా ఎంతో కొంత సపోర్ట్ చేస్తూనే వచ్చారు కదా వాళ్ళు అడిగినప్పుడల్లా. ఎక్సెప్ట్ విధానపరంగా ఏదైనా ఇబ్బందికరమైనవి ఉన్నప్పుడు తప్పితే మిగతా అప్పుడు సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వెళ్తారు. పైగా తెలిసి తెలిసి కాంగ్రెస్కి అయితే ఆయనకి ఇష్టం ఉండదని సంగతి తెలిసిందే కదా. కాంగ్రెస్కి ఎట్లా ఇస్తారు ఎవరు కదా కాంగ్రెస్ కూటమి అభ్యర్థికి. మరోవైపు ఎన్డీఏ వాళ్ళతోటి ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే తెలుగుదేశం కూడా అటు ఉంది కదా అనేది. అయినా చాలా ఈ రాజకీయాల్లో జరుగుతూనే ఉంటాయి. ఉదాహరణకి 1996లో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చింది. చంద్రబాబు గారు యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వామి. ఎవరి మద్దతు? కాంగ్రెస్ వాళ్ళు మద్దతు ఇచ్చారు. ఇచ్చారా లేదా? 98లో కూడా 98కి వచ్చేసరికి వాజ్పేయి గారి గవర్నమెంట్లోకి దూరే వెంటనే దాంట్లోకి వెళ్ళిపోయాడు. మరి బీజేపీకి మద్దతు ఇచ్చారు. అంతకుముందు బీజేపీని ఆయన చాలా తీవ్రంగా తిట్టేవాడు కదా, మసీదులు కూల్చే పార్టీ అది అని. సో ఇవన్నీ జరుగుతుంటాయి. మళ్ళీ 2004లో ఓడిపోయిన తర్వాత జన్మలో బీజేపీతో పొత్తు పెట్టుకొని అన్నారు. టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎంలతోటి పెట్టుకున్నారు. అంతకుముందు వాళ్ళ ముగ్గురిని, ఆ మూడు పార్టీలని చాలా తీవ్రంగా విమర్శించేవారు. మళ్ళీ తర్వాత 2014లో బీజేపీతో పెట్టుకున్నారు. 2018 తెలంగాణ ఎలక్షన్స్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతోటి మైత్రి బంధం పెట్టుకుని రాజకీయంగా మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. సో మరి అప్పుడు మరి మళ్ళీ కాంగ్రెస్ని వదిలేసి బీజేపీ వైపు వచ్చారు. సో ఇవన్నీ ఆల్ ఇన్ the game జరుగుతూ ఉంటాయి. బట్ అంత మాత్రం చేత జగన్ గారు మాత్రం మడిగట్టు కూర్చోవాలి, చంద్రబాబు గారు ఏం చేసినా రైటే, జగన్ గారు ఏం చేసినా చేయకపోయినా తప్పే అన్నట్టుగా కొంతమంది మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి అవకాశం వచ్చింది అట్లా మాట్లాడతారు. దాన్ని మనమే వాళ్ళ యాంగిల్లో వాళ్ళు ఏదో రకంగా జగన్ గారి మీద అభాండాలు వేస్తానికి లేదా దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తారు, అదే కొనసాగిస్తున్నారు.
ఇంకొకటి సార్, ఇది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అంతా జంప్ అవుతారు. మిథున్ రెడ్డి కూడా ఏదో జంప్ అవుతారు, ఆదినారాయణ రెడ్డి కూడా మన వ్యాఖ్యలు చేశారు. ఏం సార్ వీళ్ళు ఎంతవరకు?
దాన్ని ఖండించాడు కదా మిథున్ రెడ్డి గారు కూడా ఖండించినట్టున్నాడు కదా, మిథున్ రెడ్డి గారు ఖండించారు, అందరూ ఖండించారు. ఇప్పుడు ఎన్డీఏకి మద్దతు ఇచ్చిన తర్వాత అసలు దాంట్లో చేరాల్సిన అవసరం ఏముంది? సపోజ్ స్పీకర్ ఎలక్షన్స్లో మద్దతు ప్రకటించారు, మళ్ళీ ఇంకోసారి వాళ్ళు అడుగుతారు. అంటే ఎన్డీఏతోకి సఖ్యతగా ఉన్నట్టే కదా. అంటే బీజేపీ, ఎన్డీఏ అంటే మిగతా టీడీపీ వీళ్ళతో సంబంధాల గురించి కాదు, బీజేపీ తోటి సఖ్యతగా ఉన్నట్టే లెక్క కదా. 2014-19 మధ్య, 19-24 మధ్య కూడా సఖ్యతగానే ఉన్నారు కదా. అట్లాగే ఇప్పుడు కూడా ఉంటారు. ఉన్నప్పుడు ఇంకా బీజేపీతో పనిగట్టుకుని లోపల చేరాల్సిన అవసరం ఉండకపోవచ్చు. అయితే రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు, మనమేమి చెప్పలేము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే నలుగురు ఎంపీలని బీజేపీలోకి తెలివిగా పంపించారని అంటారు. మరి అప్పుడు ఎవరు తప్పట్లేదు, ఆయన తెలివిగా దాన్ని క్యాష్ చేసుకున్నాడే తప్ప అలా ఊరికే రచ్చ చేసుకోలేదు కదా. ఇప్పుడు కూడా I don't think వీళ్ళు వెళ్తారా వెళ్ళరా అనేది నాకు తెలియదు. ఒకటి వెళ్ళే అవకాశం పెద్దగా ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎన్డీఏకి ఈ స్పీకర్ ఎలక్షన్లో మద్దతు ఇచ్చారు కాబట్టి. సో వాళ్ళతోటి సుహృద్భావ సంబంధాల వాతావరణం ఉంటుంది, ఆ సంబంధ బాంధవ్యాలు పద్ధతిగానే ఉండవచ్చు. అయినా వెళ్తారు అంటే ఇంకేదన్నా అవకాశం వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఈక్వేషన్స్ని బట్టి ఉంటుంది. రాజ్యసభ ఇంపార్టెంట్, 11 మంది ఉన్నారు. వాళ్ళలో ఎవరైనా వెళ్తానికి అవకాశం ఉందా లేదా అనేది ఇప్పుడు చెప్పజాలం. బట్ ప్రచారాలు అయితే జరుగుతూ ఉంటాయి, దానికి మనం ఏం కాదనలేం కదా.
సార్, లిక్కర్ పాలసీలో ఇసుక పాలసీ ఒకటి, మద్యం పాలసీలో ఒకటి పూర్తిగా విచారణ జరగాలనేది బాగా ప్రచారం జరుగుతుంది. ఇందులో కొంతమందిని టార్గెట్ చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళని, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వీళ్ళపై కొంతమంది విచారణ జరిపి కొన్ని కేసులు వస్తాయి రాబోయే రోజుల్లో, మొత్తం కొంతమంది టార్గెట్గానే వెళ్తున్నారు అనేది ఒకటి ప్రచారం జరుగుతుంది.
అంటే చంద్రబాబు గారి స్టైల్ ఏంటంటే మేము కక్ష సాధింపు చేయమంటారు, ఇంకో పక్కేమో వదిలిపెట్టమంటారు. సో ఇది ఆయన స్టైలే అట్లా ఉంటుంది. నీతులు చెప్పగలడు, రెండో వైపు దూషణలు చేయగలడు, అనైతికంగాను ఇల్లీగల్గాను ప్రవర్తించగల ధైర్య సాహసాలు ఆయనకు ఉన్నాయి. ఆయనకి ఆ స్కిల్ కూడా ఉంది. ఏ రకంగా చెప్పాలి, ఇప్పుడు అదే మద్యం కేసు ఆయన మీద కూడా పెట్టారు. ఇప్పుడు అది ఆయన అధికారంలోకి వచ్చారు కాబట్టి మరి ఆయన్ని దాన్ని చేసేస్తారేమో తెలియదు. సో ఇప్పుడు ఇటువంటి ఎట్లా ఉంటాయంటే టార్గెటెడ్గానే ఉంటాయి, వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది.
సీఎం రమేష్,
ఒకవేళ ఏమైనా తప్పులు జరిగినాయి అనుకోండి, they have to face. ఒకవేళ తప్పులు లేకపోయినా పెట్టారనుకోండి, జనానికి అర్థమవుద్ది, కక్ష సాధింపు అనే సంగతి ప్రజలకు అర్థమవుద్ది, అప్పుడు వీళ్ళు నష్టపోతారు. సో వీళ్ళు అప్పుడు జగన్ గారిని కక్ష సాధింపు అన్నారు, ఇప్పుడు వీళ్ళు చేస్తే కక్ష సాధింపు అవుదా? మరి వాళ్ళు అవన్నీ ఆధారాలు తీసుకున్నామని చెప్పారు అప్పుడు గవర్నమెంట్లు, ఇప్పుడు వీళ్ళు ఆధారాలు ఉన్నాయని అంటారు. కానీ అప్పుడు వాళ్ళు కక్ష సాధింపు అన్నారు కదా, చంద్రబాబు గారిని పెట్టడం తప్పని ప్రచారం చేశారు కదా. ఎందుకు తప్పండి? అధికారం అవినీతి జరిగిందా లేదా అనేది చెప్పలేదు, రైట్, చంద్రబాబు గారిని పెడతారా అని వాదించారు. ఇప్పుడు మరి ఏం జరుగుతుందో మనం తొందరపడి మాట్లాడటం కరెక్ట్ కాదు. అది కక్ష సాధింపా కాదా అన్నది ఆ పరిణామాలను బట్టి మనం ఒక రకమైనటువంటి అభిప్రాయం రావచ్చు. అయితే కక్ష సాధించరు అని అనుకోవటానికి వీల్లేదు.
సార్, చంద్రబాబు గారు ఇంతవరకు ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వలేదు. పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ వీళ్ళంతా కలిసేసి ఖచ్చితంగా వీటి మీద విచారణ చేయాలి, ఈడీ సిబిఐతో ఈడీతో చేయాలనేసి మొన్న ప్రకటించారు. ఏం సార్, చంద్రబాబు కంటే కూడా బీజేపీ ఎక్కువ ఆతృత పడుతుంది.
అట్లేం కాదు, బీజేపీలో అందరూకి ఎందుకుంటుంది, పురంధరేశ్వరి గారికి సీఎం రమేష్ గారికి వ్యక్తిగతంగా కూడా కొంత వైరం ఏదో ఉన్నట్లు ఉండి ఉండొచ్చు, వాళ్ళకి మరింత కోపం ఉండొచ్చు. సో అందులో భాగంగా వాళ్ళు మాట్లాడుతుండొచ్చు. ఇదంతా ఏంటంటే చంద్రబాబు గారే వాళ్ళతో మాట్లాడించవచ్చు, అది కూడా జరుగుతూ ఉంటుంది. అదేం పెద్ద రహస్యమైన విషయం కాదు. ఇటువంటి వ్యూహాలు పనడంలో చంద్రబాబు గారి దిట్ట. ముందే తను ఏదన్నా చేయదలుచుకున్నప్పుడు ఎదుటి వాళ్ళతో చెప్పించి వాళ్ళంతా అడిగారు కాబట్టి నేను చేశానని చెప్పే అలవాటు కూడా ఆయనకు ఉంది.
కానీ బీజేపీ మీద నెట్టే ప్రయత్నం ఏమైనా
అట్లేం అవసరం ఏముంది? ఇప్పుడు బీజేపీ కూటమి కలిసే ఉన్నట్లు కదా, మూడు పార్టీలు కలిసే చేస్తున్నాయి కాబట్టి వాళ్ళలో ఎవరు మాట్లాడినా అందరూ మాట్లాడినట్లే లెక్క. కాకపోతే ఆ సందర్భాన్ని బట్టి మాకు సంబంధం లేదని చెప్తే చెప్పొచ్చు, అది వేరే విషయం. కానీ బట్ వాళ్ళు మాట్లాడారు అంటే, సీఎం రమేష్ గారు మాట్లాడారంటే చంద్రబాబు గారు మాట్లాడినట్లే కదా. పేరుకి బీజేపీలోనే ఉన్నారు తప్ప వారేం పెద్ద బీజేపీ సిద్ధాంతం చూసి వెళ్ళటం ఇవన్నీ కాదు కదా. అప్పుడు అవసరాన్ని బట్టి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుల్లో రమేష్ గారు ఒకళ్ళు కాబట్టి ఆయన ఇష్టం, అది ఆయనకు అవకాశం ఉంది, మాట్లాడవచ్చు, తప్పేం కాదు. బట్ అది దాని ప్రకారం అది కేవలం వాళ్ళంతరికి వాళ్ళే మాట్లాడారా, లేక చంద్రబాబు గారి తరఫున మాట్లాడారా, చంద్రబాబు గారు మాట్లాడారా అంటే ఇవన్నీ ఏదైనా జరగవచ్చు అని మాత్రం చెప్పొచ్చు. బట్ ఏ దేన్ని కొట్టిపారేది.
సార్? ఇంకొకటి, జిల్లాల్లో ఉన్న అన్ని వైసీపీ కార్యాలయాలకు నోటీసులు ఇచ్చారు. నెక్స్ట్ ఏం జరగబోతున్నారు? కూల్ చేస్తారా లేకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందా? అది ఇంతకుముందు టీడీపీ వాళ్ళు కూడా స్థలాలు కేటాయించుకొని కట్టుకున్నారు అనుకుంటున్నారు, కట్టారని వైసీపీ నిన్న మొత్తం ఆధారాలు బయటపెట్టింది.
అవును,
వైసీపీ వాళ్ళు కూడా తీసుకున్నారనేది మొత్తం ఇప్పుడు నడిచేది నోటీస్.
ఇప్పుడు సమస్య ఏంటంటే టీడీపీ వాళ్ళు ప్రభుత్వ భూములు తీసుకున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది హైదరాబాద్లో, ఎంత బ్రహ్మాండమైన పెద్ద బిల్డింగ్ కట్టారు, ఎంత పెద్ద విస్తీర్ణంలో, అది హుడా స్థలం. ఆ రోజులు హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేవాళ్ళు. వాళ్ళ స్థలం తీసుకుని ఆయన కట్టాడు. ఎన్ని ఏళ్ళ లీజుకో తీసుకున్నారు.
99
ఇక్కడ కూడా 99 ఏళ్ళ, లేకపోతే మా తర్వాత ఎక్స్టెన్షన్ చేయించుకున్నారేమో.
99.
అట్లాగే అనేక జిల్లాల్లో ఇప్పుడు తాడేపల్లిలో కొంత చెరువు భూమి కూడా ఉందని అంటారు, పోరంబోకు భూమి ఉందంటారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏ పార్టీ చేసినా తప్పులు చేయకూడదు. వైసీపీ వాళ్ళు అదే జీవో ప్రకారం మేము తీసుకున్నామని చెబుతున్నారు, ఓకే. అయితే వీళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే గవర్నమెంట్ మందే కదా అని అనుమతులు లేకుండా ఈ నిర్మాణాలు చేపట్టడం అది కరెక్ట్ కాదు. అది తెలుగుదేశం వాళ్ళు చేశారు కదా అని అడగచ్చు. తెలుగుదేశం వాళ్ళు చేసినా మీరు అప్పుడేం అభ్యంతరం చెప్పలేదు కదా, కానీ వాళ్ళు అభ్యంతరం చెబుతున్నారు కదా.
అవును
సో వీళ్ళు పార్టీని సరిగా హ్యాండిల్ చేయలేదంటానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఎంత ఒక రోజు పని లేదా 10 రోజుల పని, ఆ పర్మిషన్ తీసేసుకుని కట్టేసుకుంటే అసలు వాళ్ళ ఇష్యూ లేదు కదా.
అవును
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ వారండి, చంద్రబాబు నాయుడు గారు అనండి, దీన్ని కక్ష సాధించడం కోసం విధ్వంసమే చేయాలి అని అనుకుంటే, విధ్వంస పాలన నడపాలి అనుకుంటే ఈ పార్టీ బిల్డింగుల్ని పడగొడతారు. అలా కాదు, తప్పేదో జరిగింది. ఇప్పుడు మనకి అప్పుడప్పుడు బిల్డింగ్ రెగ్యులరైజేషన్ అని రూల్స్ వస్తూ ఉంటాయి. మీరు బిల్డింగులు అక్రమంగా కట్టిన బిల్డింగ్లు ఉంటాయి, ఒక ఫ్లోర్ ఎక్కువ కట్టడం లేకపోతే ఇట్లా చాలా చోట్ల ఇప్పుడు హైదరాబాద్ కానీ ఏపీలో కానీ అట్లాంటి స్కీములు వస్తూ ఉంటాయి.
అవును
బిల్డింగ్ రెగ్యులరైజేషన్ BRS అంటారు. సో అట్లా అక్కడ ఏపీలో ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి సరే పొరపాటు జరిగిందో ఏం జరిగిందో కొద్ది పెనాల్టీ వేసి బిల్డింగ్ రెగ్యులరైజ్ చేసుకోండి అని చెబితే అది పద్ధతిగా ఉంటుంది తెలుగుదేశం వాళ్ళకైనా తెలుగుదేశం ప్రభుత్వానికైనా. అలా కాని పక్షంలో ఖచ్చితంగా కక్ష సాధింపే వైసీపీ అన్న పార్టీని చాలా దెబ్బతీయాలి, నాశనం చేయాలి అనే దురుద్దేశంతో చేసినట్లు ఉంటుంది. కేవలం పార్టీ ఆఫీస్ పడగొట్టినంత మాత్రానే తెలుగుదేశం ఇంకా పెరిగిపోద్ది, వైసీపీ దెబ్బతినిపోద్ది అని కూడా అనుకోలేము. ఉదాహరణకి తెలంగాణలో గత 10 ఏళ్లలో జరిగిన అనేక ఉప ఎన్నికల్లో డిపాజిట్లు పోయినాయి కాంగ్రెస్ పార్టీకి, కానీ 2023 ఎలక్షన్స్లో గెలిచింది. కాబట్టి ఇప్పుడు ఎందుకు తెలుగుదేశం పార్టీకి కొన్ని ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా భయపడింది కదా ఏది ఏపీలో, మరి ఇప్పుడు అధికారంలో రాలా. కాబట్టి దానికి దీనికి ఏమి సంబంధం లేదు. కేవలం వ్యక్తిగతంగా జగన్ గారిని ఇబ్బంది పెట్టాలని, వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని దురుద్దేశంతో అలాంటి చేస్తే కనుక అలాంటి భావన వస్తుంది. దానికంటే నా అభిప్రాయం ఏంటంటే వీళ్ళు తప్పు చేయలేదని నేను అంటలేదు, అలాగే తెలుగుదేశం వాళ్ళు తప్పు చేయలేదని మనం అనజాలం. ఎందుకంటే వాళ్ళు అదే పని చేశారు కదా. సో వాళ్ళైనా వీళ్ళైనా శుభ్రంగా రూల్ ప్రకారం బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ తీసుకొచ్చి దాని కింద మొత్తం అందరూ రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్తే అటు గవర్నమెంట్కి మంచిది, ఇటు పార్టీలకి మంచిదని చెప్పాలి.
ఏమైనా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునే అవకాశం ఉంటుంది?
అట్లా ఎట్లా ఉంటుంది? అది ప్రైవేట్ భూమి కదా, గవర్నమెంట్ లీజుకి ఇచ్చింది. మరి వీళ్ళ భూములు కూడా లీజుకి ఇచ్చినాయే కదా, తెలుగుదేశం వాళ్ళ భూములు కూడా గవర్నమెంటే కదా.
ఏమైనా రద్దు చేసే అవకాశం ఉంటుందా సార్? రద్దు చేసే అవకాశం ఉంటుందా సార్?
తక్కువ ఉంటుంది. ఏదన్నా ఇప్పుడు ద్వేషంతో చేస్తే ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఏ జీవో అయితే చంద్రబాబు నాయుడు గారు ఇష్యూ చేశారో ఆ జీవో ఆధారంగానే ఆయన భూములు తీసుకున్నాడు ఎవరికి బిల్డింగులు కట్టడం కోసం, పార్టీ కోసం.
వైసీపీ
అదే జీవో ప్రకారం వైసీపీ వాళ్ళు కూడా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ ఎట్లా రద్దు చేస్తారు? రద్దు చేశారంటే ద్వేషంతో కక్షతోటే చేసినట్లుగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రభుత్వ భూములు అక్రమంగా నిర్మించారని చెప్పి తీసేసినటువంటి ఒక ప్రజావేదిక పేరు పెట్టారు కదా, దాన్నే విధ్వంసం అన్నప్పుడు నిర్మాణంలో ఉండి గవర్నమెంట్ లీజులో ఉన్నటువంటి భూమిలో నిర్మాణం చేస్తే దాన్ని విధ్వంసం చేయాల్సిన అవసరం వచ్చింది? అది ఎంతకంటే విధ్వంసం కదా. వైసీపీ వాళ్ళ ఇళ్ల మీద పడి దాడులు చేసి ఇళ్ళన్నీ ధ్వంసం చేసిందని కదా విధ్వంస పాలన అనాల్సింది. మరి ఇప్పుడు మరి మిగతా బిల్డింగ్లు కూడా పడగొడితే అది విధ్వంస పాలన కిందే తీసుకోవాలి. ఆ విధ్వంస పాలన మీద వీళ్ళు ఏమైనా హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుని రెగ్యులరైజేషన్ కడతా మేము ఫీజు కడతామని చెప్పి ఏమన్నా సెటిల్ చేసుకు
7 డేస్ టైం ఇచ్చారు కదా సార్. 7 డేస్ టైం ఇచ్చినట్టున్నారు సార్.
ఇచ్చిన తర్వాత అయినా ఈలోగా వీళ్ళు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుని దాన్ని రెగ్యులరైజ్ చేయించుకోగలిగితే బెటరు. సరే, అయినప్పటికి కూడా మేము వినకుండా మేము దాడులు చేస్తాము, మా విధ్వంస పాలన కొనసాగుతుందని తెలుగుదేశం వాళ్ళు చెప్పారనుకోండి, ఏం చేస్తాం? వ్యవస్థలు కూడా వాళ్ళకి పలుకుబడి పట్టు ఉంది కాబట్టి వైసీపీ వాళ్ళు వ్యూహాత్మకంగా లేరు కాబట్టి దెబ్బతింటే తినొచ్చు. బట్ దెబ్బతిన్నంత మాత్రాన మళ్ళీ పైకి లేవరనేమి లేదు. ఒక బిల్డింగ్ కూల్చినంత మాత్రాన పార్టీ మొత్తం కూలినట్టు కాదు కదా. ఒక బిల్డింగ్ కూలిస్తే ఇంకో 10 మంది ఎక్కువ మంది సానుభూతి కూడా రావచ్చు. తెలుగుదేశం వాళ్ళు ఆ విషయాన్ని కూడా అర్థం చేసుకుంటే మంచిది.